నిన్న సాయంత్రం రాజాంలో ఒక పది సంవత్సరాల అబ్బాయిని ప్రచార రథం ఢీకొనడం జరిగింది. ఇమ్మీడియట్గా స్పందించిన ప్రచార రథం డ్రైవరు ఆ అబ్బాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేయ చేశాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ అబ్బాయి చనిపోవడం జరిగింది. డాక్టర్ తలై రాజేష్ ఎవరైతే ఉన్నారో ఆయన వైసీపీ అభ్యర్థి. ఆయన కూడా ఇమ్మీడియట్గా స్పందించి ఆ కుటుంబాన్ని పరామర్శించి నేనున్నాని భరోసా ఇచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం నుంచి వైసీపీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఆ అబ్బాయి కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళందరికీ ధైర్యం చెప్పడం కూడా జరిగింది. కానీ ఈ టీడీపీకి సంబంధించిన జై టీడీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని కూడా రాజకీయానికి వాడుకుంటూ, అంటే ప్రచార రథం కావాలనే ఆ అబ్బాయిని ఢీకొట్టిందని చెప్పి ఏవో రాజకీయంగా చెత్త మాటలన్నీ మాట్లాడుతూ వాళ్ళు అంటే ప్రతిదీ రాజకీయంగా చేస్తూ, అంటే శివరాజకీయాలు చేయడానికి పెట్టింది పేరు టీడీపీ అని ప్రతి ఒక్కరికి తెలుసు. కనీసం వాళ్ళు ఆ అబ్బాయి కుటుంబాన్ని పరామర్శించకుండా, కనీసం భరోసా ఇవ్వకుండా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా నిలబడాల్సిన టైంలో కూడా వాళ్ళు ఇలాంటి నిందలన్నీ వేస్తూ, అంటే వాళ్ళు ఎవ్వరికి ఏ మంచి చెయ్యరా, వాళ్ళకు మంచి చేసే బుద్ధి లేదా అని అందరికీ తెలిసిపోతుంది ఈ విషయాలన్నీ చూస్తుంటే. అలాగే తాడేపల్లికి సంబంధించిన వైసీపీ లీడర్ అయినటువంటి మేకా వెంకటరెడ్డి గారిని టీడీపీ మూకలు హత్యాయత్నం చేసి అతను హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ రోజు ఉదయం మరణించడం జరిగింది. అంటే టీడీపీ మూకలు ఎవరికైనా ఏదైనా దురదృష్టవశాత్తు అనుకోకుండా జరిగిన సంఘటనలు మాత్రం శివరాజకీయాలకు వాడుకుంటారు. కానీ వాళ్ళకు సంబంధించిన పచ్చమూకలే ఒక మనిషిని హత్య చేసే విధంగా చేస్తే కూడా వాళ్ళు స్పందించరా? టీడీపీకి చెందిన ఈ మంగళగిరి టీడీపీ అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ కనీసం మేకా వెంకటరెడ్డి గారిని పరామర్శించడం కానీ, అంటే ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు పరామర్శించడం కానీ, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం కానీ చేశారా? నేనున్నా అని భరోసా ఇచ్చారా? అటువంటిది ఏమీ చేయరు. వాళ్ళు మంచి చేయరు. కానీ మంచి చేస్తున్న వాళ్ళని చూస్తే మాత్రం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. మనమందరం కూడా ఈ విషయాలన్నీ ఖండించాలి. అలాగే చనిపోయిన ఆ పది సంవత్సరాల అబ్బాయికి, అలాగే మేకా వెంకటరెడ్డి గారి ఆత్మకి శాంతి కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.